నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఆకాశంలో బుధవారం అద్భుతం జరిగిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్ ఆకాశంలో నిన్న బుధవారం సాయంత్రం జెయింట్ బ్లడ్ మూన్ గొప్పగా కనిపించడంతో ప్రజలందరూ మంత్రముగ్ధులు అయ్యారని చెప్పి, అలాగే యొక్క చంద్రుడు కాషాయ రంగు కలిగి ఉన్నారని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలిపారు. అలాగే ఇది ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి కువైట్ దేశంలో పాక్షిక చంద్రగ్రహణం తర్వాత నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల గరిష్ట స్థాయికి చేరుకుందని చెప్పి, సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు కూడా ఆకాశంలో చంద్రుడు కనిపించాడని చెప్పేసి Kuwait news ఏజెన్సీ తెలిపింది. అద్భుతమైన ఖగోళ సంఘటనను కెమెరాలో బంధించినట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. భూమికి దగ్గరగా ఉండటం వల్ల చంద్రుడు సాధారణ పరిమాణం కంటే పద్నాలుగు శాతం పెద్దగా కనిపించాడు. సూపర్ మూన్ అని పిలువబడే ఈ యొక్క విషయం చంద్రుడిని పెద్దదిగా మరియు ప్రకాశవంతంగా కనిపించేలా చేసిందని చెప్పేసి కువైట్లోని శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్లోని ఆకాశంలో నిన్న చంద్రుణ్ణి మీరు కానీ చూసి ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే జెయింట్ బ్లడ్ మూన్ అని పిలిచే ఈ యొక్క చంద్రుడు ఎవరైతే ఉన్నాడో కువైట్లోని ఆకాశంలో అద్భుతంగా కనిపించాడని చెప్పేసి ఖగోళ సంఘటనలు కువైట్లో ఇటీవల కాలంలో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పి దీనిని కువైట్ ప్రజలు వీక్షిస్తూ ఉన్నారని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.